మన ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు శుభనామములో ఈ బేతేల్ సువార్త కార్యక్రమాన్ని వినటానికి ఈ నాలుగవ తారీఖు సోమవారపు దినాన్న మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నామండి. ప్రభునందు ప్రియులారా, నిన్నటి దినమందు మీ మీ మందిరాలకు వెళ్ళారా? చాలా సంతోషం. ఈరోజు మనం దేవుని వాక్యము దాని యొక్క విశిష్టత తెలుసుకుందామండి. దేవుని వాక్యమునకు చాలా సంగతులున్నవి, చాలా మర్మములున్నవి. మనం కొద్దిపాటి సంగతులు ధ్యానిద్దాం. మనం గాలి ఎందుకు పీల్చుకోవాలని ఎవరైనా ప్రశ్నిస్తే ఏం చెప్తామండి? అది మీకు తెలీదా, నువ్వు గాలి పీల్చుకోవటం లేదా, అది ఎంత అవసరము అని అంటాం. అలాగే విశ్వాసికి దేవుని వాక్యము కూడా అంత అవసరమై ఉన్నదని సాటి విశ్వాసిని అడిగిన వెంటనే ఈ మాటే జవాబిస్తారు. మీరు విశ్వాసులని, మిమ్మల్ని నడిపించేది దేవుని వాక్యమని మీకు తెలుసని నేను అనుకుంటున్నాను. కాబట్టి గాలి మనకి ఎంత అవసరమో అలాగే దేవుని వాక్యం కూడా ప్రతిరోజు వినుట, అలాగే వ్యక్తిగతంగా బైబిల్ చదువుకొనుట, ప్రార్థించుకొనుట మనకెంతైనా ఆశీర్వాదము కదా. మరి ప్రపంచాన్ని సృష్టి వేసినటువంటి జాన్ వెస్లీ గారు ఉదయమున నాలుగు గంటలకు లేచి దేవునికి ప్రార్థించి ఏడు గంటలకే ఆయన ప్రసంగము చేయటం ప్రారంభించేవారట. తన జీవిత కాలంలో నలభై వేల ప్రసంగాలు చేసి మరి ఎన్నో దుర్మార్గమైన విషయాలను సత్యమార్గములోనికి నడిపించి ప్రపంచానికి గొప్ప మేలుకొలుపు కొలిపినారు. తానున్న ఇంగ్లాండ్ దేశంలో కూడా ఎందరినో మార్చినారు. ఉదయమునే లేచి దేవుని వాక్యం చదువుట, ప్రార్థన చేయుట అనే దానిలో దేవుడు గొప్ప బలమిస్తాడు. కాబట్టి మీరు ఈ వ్యక్తిగతంగా బైబిల్ చదువుకొని ప్రార్థించి మీ దినచర్యను ప్రారంభించండి. దేవుని వాక్యమునకున్న విశిష్టతను ఒకటి రెండు మాటలు మీకు తెలియజేస్తాను. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఐదో వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవలకు వెలుగైయున్నది అన్నారండి. అవును, దేవుని యొక్క వాక్యము దేవుని చేరే మార్గాన్ని చూపించే దీపమండి.
ఇక్కడ నుండి పరలోకానికి నీ జీవిత ప్రయాణమంతటిలో మార్గాన్ని నడిపించే దీపము దేవుని వాక్యము. ప్రభు అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు చేరలేరు. కాబట్టి వాక్యమై ఉన్న యేసు ప్రభువే మనకు దీపమై ఉన్నారు, మనకు వెలుగై ఉన్నారు. ఆయన ద్వారానే మనము దేవుని మార్గము మార్గమున నడిచి ఆయన సన్నిధికి వెళ్ళగలుగుతాం. కాబట్టి దేవుని వాక్యం మనకు ఎంత శ్రేష్టమైన కార్యాన్ని జరిగిస్తుందో చూడండి. యెషయా యాభై ఐదు పదవచనం చూస్తున్నాం. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగా ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తనము విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటికై ఇది సిగిరించినట్లుండు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండునని ప్రభు పలుకుతూ ఉన్నారు ప్రవక్త యెషయా ద్వారా. అంటే ఈ దేవుని వాక్యము అలసటను తీర్చి పునర్జీవాన్నిచ్చేటువంటి వర్షముగాను హిమముగాను ఉన్నదండి. అవును, మన మీదకు ఎండ అవసరమై ఉన్నది, వర్షం అవసరమై ఉన్నది, హిమమై ఉన్నది. కాబట్టి మనము వలివెల మొక్కల వలె, అలాగే అంటుకట్టబడిన ద్రాక్ష వల్లి వలె ఆయనలో మనం పోషించబడి జీవింపజేస్తూ ఎదగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుని నోటంపట వచ్చిన వచనము మన హృదయములను ఎల్లప్పుడూ కూడా మరి సిగిరింపజేస్తుంది, లేకపోతే పచ్చదనముగా ఉండేలాగా చేస్తుంది. ప్రభునందు ప్రియులారా, మన జీవితాన్ని నడిపించేది దేవుని వాక్యం. మన అలసటను తీర్చి పునర్జీవాన్ని ఇచ్చేది దేవుని దివ్యవాక్యమని దేవుని గ్రంథములో మనము చూస్తున్నాము. ఎఫెసీయులకు పౌలు గారు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్ పదిహేడవ వచనములో దేవుని వాక్యమునకున్న విశిష్టతను ఆయన ఇలాగా తెలియజేసినాడు. చదువుదామండి, నాతో బలంగా బైబిల్ తెయండి. మరియు రక్షణయును శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి అన్నారు. ఇక్కడ చూడండి, దేవుని యొక్క వాక్యమునకు విశిష్టత ఏంటంటే సైతానును ఓడించే ఆయుధము కత్తి అని ఇందులో చూస్తున్నామండి. కాబట్టి ఆత్మ ఖడ్గాన్ని ధరించుకుని మనం సాగిపోవాలి. దేవుడు ఈరోజు వాక్యమునకున్న విశిష్టతను ఈ రీతిగా తెలియజేసినాడు. ఈ నాలుగవ తారీఖు దినమున మన హృదయములో ఈ మాటలు నింపి మనలను బలపరచునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మా జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మమ్మల్ని మీరు నడిపించేది మీ మాట ద్వారానే.
ఈరోజు ధ్యానించినాము. నాయనా, మీకు స్తోత్రాలు. గాలి నీరు మాకు ఎలా అవసరమో అలాగే మీ మాట మాకు ఇచ్చి ఉన్నందులకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు మీ బిడ్డలుగా మేము ఈ మాటలు విన్నాం. మమ్మలను బలపరచండి, ఇంకాను ముందుకి సాగింప చేయండి. మా కుటుంబాల్లో ఉన్న అక్కరతలు నీకు తెలుసు, అవసరతలు నీకు తెలుసు. నా ప్రభా, సహాయం చేయండి. నాయన, గల్ఫ్ దేశాల్లో ఉన్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని బలపరచండి. ఈ మాటలు ఎక్కడెక్కడైతే వింటున్నారో అన్ని స్థలాల్లో నెమ్మది ఇవ్వండి. వారి హృదయాల్లో సంతోషము దయచేయండి. వారికి ఉన్న కుటుంబ సమస్యలన్నీ కూడా మీ నామములో తీర్చండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామమందు ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. దేవుడు మీకు తోడై ఉండును గాక. ప్రభు చిత్తమైతే మరొక ఆడియో ద్వారా మీ దగ్గరికి వస్తాను. అందరికీ మరోసారి నా వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.